వరకు మీ మీద ఓర్పు సాగుచుండును. మీరు తృప్తిగా భుజించి
మీరు తృప్తిగా భుజించి
ఈ దేశములో నిర్భయముగా నివసించెదరు.
ఈ దేశంలో నిర్భయముగా నివసించెదరు.
ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగజేసెదను.
ఆ దేశంలో నేను మీకు క్షేమము కలగజేసేదను.
మీరు పండుకొనున్నప్పుడు ఎవడనూ మిమ్మల్ని భయపెట్టడు.
మీరు పండుకొనినప్పుడు ఎవడును మిమ్మల్ని భయపెట్టడు.
ఆ దేశంలో దుష్టముఖములు లేకుండా
ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండగా చేసేదను.
చేసెదను.
దేవునికి మహిమ కలుగును గాక. చెబుతారు గట్టిగా ఆమేన్, హల్లెలూయా. మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసించెదరు. ఆ దేశంలో మీకు క్షేమము కలుగును. మీరు పండుకొనినప్పుడు ఎవ్వడును మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేసేదను. Praise lord, hallelujah. ఇప్పటికీ మన దేశానికి స్వతంత్రత వచ్చి ఇది 78వ సంవత్సరం. 77 సంవత్సరాలు గతించిపోయాయి. ఇది 78వ సంవత్సరం. మీరు జాగ్రత్త వినండి. ఆ దేశంలో మీరు తృప్తిగా భుజిస్తారు. మీ దేశంకి ఏమిస్తాను? క్షేమమునిస్తాను, క్షేమమునిస్తా. మీ దేశమునకు నేను క్షేమమును కలగజేస్తా. ఆ దేశములో ఎవ్వడును మీరు పండుకున్నప్పుడు మిమ్మల్ని ఎవడు భయపెట్టడు. అంత మాత్రమే కాదు, వాక్యంలో వ్రాయబడింది, దుష్ట మృగములు లేకుండా చేస్తాను. Praise lord, hallelujah, hallelujah. మంచి మృగాలు ఉన్నాయి, దుష్ట మృగాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త వినాలి. మంచి మృగాలు ఉన్నాయి. ఇప్పుడు ఏదన్నా శిథిలం పాడైపోయి బలహీనమైపోయినది ఏదన్నా ఒక కుక్కో లేకపోతే ఏదన్నా ఉందనుకోండి, ఒక డాగ్ ఏదన్నా ఉందనుకోండి, దాన్ని ఏం చేస్తాం మనం? తీసుకొచ్చి పెంచామనుకోండి, దానికి ఏముంది? విశ్వాసం ఉంది. నువ్వు పెట్టినటువంటి దానికి తగినట్లుగా దానికి ఒక విశ్వాసం ఉంది. వాక్యంలో ఏమని రాయబడింది? దుష్ట మృగములు. ఏ మృగములు? దుష్ట మృగములు ఉన్నాయి. మీరు చరిత్రలో చూడండి, ఏ న్యూస్ పేపర్లో చూసినా, ఏ న్యూస్ ఛానల్స్లో చూసినా, నేటి దేశంలో ఏమంటే బహుభయంకరమైన పరిస్థితులు వాటిల్లుతున్నాయి. అతి చిన్న వయసులో ఏమంటే చిన్న పిల్లలను చెరిపేస్తున్నారు. దుష్ట మృగములాగా ప్రవర్తిస్తున్న వారు అనేక మంది దేశంలో అక్కడక్కడ మనకు కనబడుతూనే ఉన్నారు. తల్లి ఎవరో తెలియదు, చెల్లి ఎవరో తెలియదు, అతి చిన్న పిల్లలని తెలియదు. ఏమంటే బహుభయంకరమైన పరిస్థితులు దేశాన్ని చిన్న భిన్నం చేస్తుంది. బహుభయంకరమైనటువంటి పరిస్థితులు దేశంలో విలదానం చేస్తున్నాయి.
Praise the lord, హల్లెలూయా. చెబుతారు గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. మహాత్మా గాంధీ గారు ఏమన్నారు? ఒక స్త్రీ నడి రోడ్డు మీద అర్ధరాత్రి వేళ ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళి తిరిగి తన గృహమునకు క్షేమముగా తిరిగిన రోజున మన దేశానికి ఏమొచ్చినట్టంట? మరి ఈ రోజున ఒంటరిగా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయా? ఒక స్త్రీ ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళినటువంటి సహోదరు రాలేకపోతుంది. పశుప్రాయులై ఏమండి అతి చిన్న వయసులోనే వారి జీవితాలను చిన్నపిల్ల చేస్తున్న దుష్ట మృగాలు దేశంలో విలేచాలు చేస్తున్నాయి. నెమ్మది లేదు, సమాధానం లేదు, దేశంలో క్షేమము లేదు. ఎటు చూసిన బహుభయంకరమైన పరిస్థితులు వాటిల్లుతూనే ఉన్నాయి. బహుభయంకరమైనటువంటి పరిస్థితులు విలేతాలు చేస్తూనే ఉన్నాయి. ఎన్నో భయానకమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. దేశంలో క్షేమం లేదండి. దేవుని వాక్యం చెప్తుంది, నేను మీ దేశమునకు క్షేమము కలగజేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. బిగ్గరగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ మధ్య ఒకడు ఆమెను ప్రేమించాడట. ఆడు చూస్తేనేమో నల్లగా కర్రోడ్లాగా ఉన్నాడు, కర్రోడాడు. ఆడేమో అమ్మాయిని ప్రేమించాడట. ఆ అమ్మాయి అంటది, నాకు చాలా భవిష్యత్తు ఉంది, నేను చదువుకోవడానికి ఈ స్థలానికి వచ్చాను, నేను ఇలాంటి పని చేయడానికి ఇక్కడికి రాలేదు. మా తల్లిదండ్రులు ఎన్నో ఆశయాలతో నన్ను పెంచారు, నేను ఏకైక కుమార్తెను, నా పట్ల ఎంతో బాధ్యత కలిగిన తల్లిదండ్రులు ఇంతవరకు పెంచి పోషించారు. వారు కడి పేదరికంలో కూడా నేను ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని నా కొరకు నడుము కట్టుకుని రేయింబగలు ప్రాధేయపడి ప్రాకులాడుతూ ఎంతో కష్టపడి నన్ను ఇంత దాన్ని చేశారు. నాకు ఇలాంటి అసహ్యం, ఇలాంటి వాటిలో నేను ఇన్వాల్వ్మెంట్ కాను, నా జీవితం ఇది కాదని ఆమె తెగించి సమాధానం చెప్పింది. వాడు అంటాడు, నువ్వు నన్ను ప్రేమిస్తావా సరే, లేకపోతే నేనేమేసేస్తాను నీ మీద యాసిడ్ పోసి చంపేస్తాను. ఏమేస్తాడట? యాసిడ్ పోసి. చూశారండి ఎంత భయంకరమైన పరిస్థితులు. నెమ్మది ఉందండి దేశంలో? సమాధానం ఉందండి? వాళ్ళు ఎంతో ఏమండి అల్లారముద్దుగా పెంచుకున్నారు. ఏ రోజున కూడా ఆ కాలు క్రింద పెట్టకుండా ఒకటే కుమార్తెని ఎంతో అమితమైన ప్రేమను కనపరిచి తన కుమార్తె అంతగా చదివించి అంత గొప్పదాన్ని చేయాలని వారు ప్రాకులాడితే రోజున పరిస్థితులు దేశంలో ఎలా ఉన్నాయో ఒకసారి గమనించండి. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
దుష్ట మృగాలు. ఏ మృగాలు? మంచి మృగాలు కూడా ఉన్నాయి, హాని చేయనివి. ఇదేంటంటే ఎవడన్నా బాగుపడుతుండే, ఎవరన్నా అందంగా, లేకపోతే ఘనంగా, లేకపోతే మంచిగా, సౌఖ్యంగా, సమాధానకరంగా, సంతోషదాయకంగా బ్రతుకుతుండే ఓర్వలేని పరిస్థితి. దేశంలో రకరకాల పరిస్థితులు రోజున మనం చూస్తూనే ఉన్నాం. మన కనులకు కనువిప్పు కలగజేసే సంఘటనలు ఎన్నో చూస్తున్నాం. మనం చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? మన దేశం అంతా క్షేమముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునగాక. చెబుదాం గట్టిగా ఆమేన్, హల్లెలూయా. మన దేశం క్షేమంగా ఉండాలి, మన దేశ ప్రజలు క్షేమముగా ఉండాలి. వాస్తవానికి చెప్పాలంటే ఈ భారత గడ్డ మీద మనం పుట్టామంటే నిజంగా మనం ధన్యులమని చెప్పుకోవాలా. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. ఈ గడ్డ మీద మనం పుట్టామంటే ధన్యులమే. ఈరోజు ఎన్నో దేశాల్లో బహు కడు పేదరికం, బహు భయంకరమైన పరిస్థితులు. ఇప్పుడు సెల్ ఫోన్లో అరచేతిలో ప్రపంచం వచ్చేసింది. ఇప్పుడు అరచేతిలో, ఇప్పుడు సెల్ ఫోన్లో చూడండి, ఎన్నెన్నో యుద్ధాలు, ఎన్నెన్నో భయంకరమైన పరిస్థితులు. ఎటు చూసినా నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. ఏ క్షణముందు ఏ పెను విపత్తు కలుగుతుందని గుప్పెడి గుండెను చేతబట్టి కన్నీళ్లతో కాపురం చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? మన దేశం క్షేమముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నేను మీకు క్షేమమును దయచేస్తాను, మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో మీరు నిర్భయులై నివసిస్తారు. అంతేకాదు, ఎవ్వడు మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేస్తాను. మన దేశమునకు సర్వశక్తి కలిగిన దేవుడు క్షేమమును దయచేయును గాక, అపాయాల నుంచి తప్పించును గాక, భయానకమైన పరిస్థితుల సృష్టి వాతావరణంలో నుంచి ప్రభు విడిపించును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నేను మీ దేశమునకు ఏమిస్తాను? క్షేమమును. ఏమిస్తాను? ఏమిస్తాను చెప్పండి? ఏమిస్తాను? క్షేమమా క్షామమా? క్షేమం అంటే ఆ క్షేమం కలిగిన చోట సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది. క్షామమున్న చోట ఏమండి కన్నీళ్ళు ఉంటాయి, బాధ ఉంటుంది, వ్యాధి ఉంటుంది. అది వర్ణనాతీతమైనది. దేవుడు అంటాడు, నేను మీకు క్షేమమునే కలగజేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఇలా కూర్చుని ప్రార్థన చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేను ప్రార్థన చేయించేటప్పుడు నిలబడి ప్రార్థన చేయాలా? నిలబడి ప్రార్థన చేయాలా? ఆమేన్ అన్న తర్వాత కూర్చోవాలా? మరలా నేను ప్రార్థన చేపిస్తాను, మరలా ఒక వాక్యం చెప్పి మరలా నిలబడి ప్రార్థన చేయాలి. అలాగైతే మీకు మంచిగా ప్రార్థన చేయగలుగుతారు. అర్థమవుతుందండి? ఇప్పుడు అందరం లేచి నిలిచి మన దేశం కోసం మనం ప్రార్థన చేద్దాం. ఎలాంటి